హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. AP రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఊహించని శుభవార్తనైతే తెలిపింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేయబోతుంది. అలాగే ప్రతి రైతు కూడా వెంటనే ఇలా చేస్తేనే వారి ఖాతాలలో డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలి. వీటితో పాటు మీ యొక్క బ్యాంకు ఖాతాలకి ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ ఉండాలి. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలి. ఖచ్చితంగా ఈ పత్రాలు కలిగి ఉంటేనే రైతుల ఖాతాలలో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయని అయితే తెలిపింది. 2000 నుంచి 3000 కోట్ల రూపాయలు అయితే ఒకేసారి మన రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అయితే విడుదల చేయబోతుంది. ఇక అర్హుల విషయానికి వస్తే మనకి ఇప్పటికే రైతు భరోసా అనే పథకం పేరుతో ఉన్న పేరును కూడా మన రాష్ట్ర ప్రభుత్వం మార్చేసి అన్నదాత సుఖీభవ అనే పథకం అనేది కూడా పెట్టడం జరిగింది. ఆన్లైన్లో కూడా మనకి అలానే కనిపిస్తున్నాయి. ఇక జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తారు కాబట్టి మొదటగా ఏ జిల్లాల రైతుల ఖాతాల్లో కూడా ఈ డబ్బులు అయితే జమ అవుతాయి, ఎంత డబ్బులు అనేది కూడా జమ చేస్తున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో అయితే వెంటనే కూడా పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎంతో ప్రతిష్టాత్మకంగా సూపర్ 6 పథకాలలో కూడా ఈ పథకం ఒక భాగంగా మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకు మేలు చేయాలన్న ఒక ముఖ్యమైన ఉద్దేశంతో ఆర్థికంగా వెనుకబడి ఉన్న ప్రతి రైతు ఖాతాలలో కూడా ఏటా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా అందజేయబోతుంది. ఎన్నికల హామీలో తెలిపిన విధంగా అన్నదాత సుఖీభవ అనే పథకం పేరుతో అర్హత ఉన్నటువంటి ప్రతి రైతు ఖాతాలలో కూడా 20,000 రూపాయలు అయితే ఒకేసారి డబ్బులు అనేది కూడా జమ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు పొందాలంటే ఖచ్చితంగా తగిన పత్రాలు అనేది కూడా కలిగి ఉండాలని, ఆన్లైన్లో వెంటనే కూడా దరఖాస్తు చేసుకోవాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులకైతే సూచించింది. మొదటగా ప్రతి రైతు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే మీ యొక్క పట్టాదారు పాస్బుక్ ఏదైతే ఉందో ఆ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ చేసుకోవాలి. మీ యొక్క బ్యాంకు ఖాతాలకు ఆధార్ నెంబర్తో పాటు మొబైల్ నెంబర్ అప్డేట్ అనేది కూడా చేసుకోవాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం సూచించింది. అలాగే మీరు వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ చేసుకోవాలని, వాటితో పాటు ఆధార్ కార్డు అనేది కూడా ఖచ్చితంగా ఏపీలో నివసిస్తున్నట్లుగా ఆధార్ కార్డు కలిగి ఉండాలని, రేషన్ కార్డు అనేది కూడా కలిగి ఉండాలని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులను సూచించింది. వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ పథకాలకు సంబంధించి అప్లై చేసుకోమని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులను అయితే కోరింది. ఇక ఆన్లైన్లో కూడా మనకి వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారు, కానీ ఎలా అప్లై చేసుకోవాలన్న దానిపైన అయితే ఇంకా మనకి క్లారిటీ లేదు, అంటే అప్డేట్ అనేది కూడా ఇవ్వలేదు. ఖచ్చితంగా వెబ్సైట్ లింక్ అయితే ప్రొవైడ్ చేశారు. ప్రతి రైతు కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక అప్లై చేసుకోవడానికి మనకు అవకాశం ఇస్తారు కాబట్టి తగిన పత్రాలు అనేది కూడా మన దగ్గర ఉన్నట్లయితే వెంటనే కూడా ఆన్లైన్లో కూడా అప్లై చేసుకోవచ్చు. అలాగే వేసిన పంటలన్నీ కూడా ఈ క్రాప్ ఖచ్చితంగా చేసుకోవాలి. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా త్వరలోనే విడుదల చేయబోతున్నారు. అనేక కారణాల వల్ల అయితే ఇప్పటికే వాయిదా అయితే వేయడం జరిగింది. ఈసారి మాత్రం రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే ఎటువంటి వాయిదా అనేది కూడా లేకుండా 2-3 రోజుల్లో నేరుగా అయితే 3000 కోట్ల రూపాయలు అయితే రైతులకు శుభవార్తగా అందించనుంది. వారి యొక్క ఖాతాలలో కూడా 20,000 రూపాయల చొప్పున డబ్బులు అయితే జమ చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. వ్యవసాయ శాఖ మంత్రివర్యులు కూడా అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. ప్రతి రైతు కూడా తగిన పత్రాలు కలిగి ఉండాలని, క్రిందటి ప్రభుత్వంలో పొందుతున్నటువంటి రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తారా అంటే ప్రకటించరు. ఎందుకంటే కొత్తగా అప్లై చేసుకోవాల్సింది ప్రతి రైతు కూడా. నిజమైన రైతులకు మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం రైతులను సూచించింది. అలాగే రైతులను కూడా కోరింది. ఖచ్చితంగా ఆన్లైన్లో అప్లై చేసుకున్న రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ అవుతాయని అయితే తేల్చి చెప్పింది. ఇక కేంద్ర ప్రభుత్వం నుంచి 17 విడతలకు సంబంధించి పీఎం కిసాన్ డబ్బులు అనేది కూడా పొందినటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతులందరినీ కూడా అర్హులుగా ప్రకటిస్తామని అయితే తెలిపారు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం నుంచి వచ్చే పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా అర్హత ఉన్న ప్రతి రైతు కూడా పొందుతారు కాబట్టి వాటి ఆధారంగానే ఈ పథకాలకు సంబంధించి కూడా అర్హులుగా చేరుస్తామని, అలా ఉన్న రైతుల ఖాతాలలో మాత్రమే మన రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అనేది కూడా విడుదల చేస్తుందని అయితే తెలపడం జరిగింది. చాలామంది రైతులు ఏం చేస్తున్నారంటే నిర్లక్ష్యం చేస్తున్నారు. దయచేసి వీటికన్నిటికీ కూడా మనము అర్హులు కావాలంటే ఖచ్చితంగా పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా కంపల్సరీ ఉండాలి. ఆధార్ లింక్ ఎవరైతే రైతులు చేస్తారో వారి ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే జమ చేస్తారు. వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి కూడా మనకు అవకాశం అయితే ఉంటుంది. ఖచ్చితంగా వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోండి. వీటితో పాటు తగిన పత్రాలను కూడా మీ దగ్గర ఉంచండి. ఎందుకంటే అవకాశం వచ్చిన వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్లయితే మనకి వెంటనే కూడా ఈ పథకానికి సంబంధించి అర్హులైతే అవుతాము. తొందరగా అయితే అప్లై చేసుకోవడానికి అయితే వీలుంటుంది. అప్పటికప్పుడు మనం అన్ని పత్రాలను కూడా సేకరించి అప్లై చేసుకోవాలంటే కష్టం అవుతుంది. కాబట్టి ముందుగానే నేను ప్రతి వీడియోలో కూడా తెలియజేయడం ఏమంటే, తగిన పత్రాలు అనేది కూడా మనం కలిగి ఉండాలని, కలిగి ఉంటేనే ఈ పథకాలకైతే అర్హులవుతామని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అధికారులను కూడా సూచించింది, రైతులకు కూడా తెలపడం జరిగింది. అందుకే మనకు టైం అనేది కూడా ఇవ్వడం జరుగుతుంది. ఎప్పుడు విడుదల చేస్తారో కానీ 1-2 రోజుల్లోనే మళ్ళీ వెబ్సైట్ లింక్ అనేది కూడా క్లోజ్ అవ్వడం జరుగుతుంది. కాబట్టి వెంటనే కూడా తగిన పత్రాలను కూడా మన దగ్గర ఉన్నట్లయితే ఆన్లైన్లో కూడా అప్లై చేసుకున్నామంటే ఇక అర్హుల జాబితాలో నేరుగా అయితే మన పేరు అనేది కూడా నమోదు చేసుకుంటాము. డబ్బులు అనేది కూడా నేరుగా అయితే మన ఖాతాలలో కూడా జమ అవడం జరుగుతుంది. ఇక ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జిల్లాల వారీగా విడుదల చేస్తారు. కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ యొక్క జిల్లాల వారీగా రైతుల ఖాతాలలో కూడా ఈ పథకానికి సంబంధించిన నిధులు అయితే విడుదలవడం జరుగుతుంది. ఇక వెంటనే కూడా ప్రతి రైతు కూడా ఈ నేను చెప్పినటువంటి పత్రాలను కూడా రెడీ చేసుకోండి. ఒకవేళ ఏమైనా మొబైల్ నెంబర్ లింకులు అనేది కూడా చేసుకున్నట్లయితే వెంటనే కూడా మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా ప్రతి ఖాతాకు అలాగే ఆధార్ కార్డుకి ఖచ్చితంగా అయితే మొబైల్ నెంబర్ లింక్ అనేది కూడా చేసుకోండి. పట్టాదారు పాస్బుక్కి ఆధార్ లింక్ అనేది కూడా అప్డేట్ అనేది చేసుకోండి. త్వరలోనే మనకు అప్డేట్ అనేది కూడా ఇవ్వబోతున్నారు. అప్లై చేసుకోవడానికి ఆన్లైన్లో దరఖాస్తులు అనేది కూడా స్వీకరిస్తారు. కాబట్టి ఖచ్చితంగా కూడా ముందుగానే మనం అన్నీ రెడీ చేసుకుంటే వెంటనే కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్లో అప్లై చేసుకున్నామంటే ఆటోమేటిక్గా మన పేరు అనేది కూడా అర్హుల జాబితాలో అయితే చూపించడం జరుగుతుంది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.